పరిపూర్ణానంద గారు కానీ లేకపోతే చిన్నజీయర్ గారు కానీ క్రైస్తవుల్ని నేరుగా ఆ రకంగా అనడానికి బలమైన కారణం ఉంటే తప్ప వారు స్పందించరు అన్న విషయం చెప్తా ఉన్నారు. సో బలమ బలమైన కారణం ఏమై ఉంటుంది? మీరు ఏం చేశారు క్రైస్తవ ప్రతినిధిగా? ఆ రకంగా మీరు చేయాల్సిన తప్పు అంటే ఆ రకంగా మీరు వాళ్ళని కోపోద్రేకులుగా చేసే అంత పెద్ద తప్పు ఏం చేశారు? క్రైస్తవులను తూలనాడే అంతగా క్రైస్తవులు ఈ దేశానికి సంబంధించిన వారు కాదు, భారతీయ భారతదేశంలో ఉన్న ప్రతిదీ కూడా భారత మాతకు సంబంధించింది, లేకపోతే భారతదేశ సాంప్రదాయాలకు భక్తికి సంబంధించినవి, వాటన్నిటిని కూడా మీరు కొల్లగొట్టుకుంటున్నారు అన్న విషయం చెప్పినట్లుగా నాకు అనిపించింది. ఈవెన్ సంగీత విషయంలో కానీ లేకపోతే సాగరాల విషయంలో కానీ, మీరు బాప్టిజం ఇచ్చేదాని కొరకు వెళ్తున్నప్పుడు ఘాట్స్ కానీ వీటన్నిటిని కూడా మీరు బలవంతంగా ఆక్యుపై చేసే కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని కోపోద్రేకులుగా చేసి ఉంటారేమో అని అనుకోవచ్చా?
రైట్. నేను ఇంతకుముందు మనం అంటే మొదట మొదటి మాటల్లో తొలి పలుకుల్లో కూడా నేను చెప్పింది అంది అదే ఏంటంటే, ఇప్పుడు వచ్చినటువంటి నాగభైరవ గారు చూడండి ఎంత చక్కగా ఇది ఇది నిజమైనటువంటి భారతీయ సాంప్రదాయం. ఏంటి నిజమైన భారతీయ సాంప్రదాయం అని అంటే వార్తల్లో ఉంది అని అన్నారు, ఆయన దాన్ని ధృవీకరించట్లేదు.
అవును అవును.
ఇది భారతీయ సాంప్రదాయం. This is the social fabric of India. వార్తల్లో ఉన్నాయి, వార్తల్లో ఉన్నవి నిజమా నిజం కాదా అని ధృవీకరించుకోవాల్సిన పని ఎవరిది? వ్యక్తిగతంగా నాది. అలా ధృవీకరించుకుని సమాజానికి నాయకులుగా ఉన్న ఉన్న పెద్దలు ఏమంటున్నారు, వార్తల్లో ఉన్నాయి కాబట్టి బహుశా ఇలాంటి మాటలు వచ్చుండొచ్చు అని అంటున్నారు. కానీ అది నిజం కాదు అని తెలిసినప్పటికీ, అధికారంలో ఉన్నప్పటికీ వార్తలనే నిజం చేసి చూపించే వాళ్ళని, వార్తలనే సత్యములుగా చేసి చూపించే వాళ్ళని మనం ఏమంటాము అని అంటే మోసగాళ్ళు అని అంటాం.
ఓకే.
తెలుగు భాషలో వాడేటటువంటి పదం ఇంగ్లీష్ ఇంగ్లీష్లో దీన్ని ఫోర్ ట్వంటీ గాళ్ళు అంటారు, చీటర్స్ అని అంటాం, చీట్స్ అని అంటాం. ఎందుకంటామంటే ఆ పదాన్ని మత మార్పిడి మత మార్పిడి మత మార్పిడి అని వంద సార్లు ఒక వ్యక్తిని గురించి అంటే అది నిజమవుతుంది అన్నటువంటి భ్రమలో ఉంటారు. అది నిజానికి ఒక రకంగా చూస్తే అది నిజమవుతుంది. ఉదాహరణకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు లేకపోతే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చేసినటువంటి ఒక నినాదం, ప్రవీణ్ తొగాడియా గారు ఉజ్జయిన్లో, నేను అప్పుడు ఉజ్జయిన్లోనే ఉన్నాను, ఆయన అరెస్ట్ చేసినప్పుడు నేను అక్కడే స్థానికంగా రైల్వే స్టేషన్లోనే ఉన్నాను. ఆయన గట్టిగా ఇచ్చినటువంటి నినాదం ఏమిటి అని అంటే, ఈ దేశానికి రెండే రెండు ముప్పులున్నాయి. ఒకటి ముస్లిములు, ఆ ముస్లిములు జిహాద్ అనే పేరు మీద భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు, ఇస్లియే పైలే కసాయికో మారో అని అన్నారు. అంటే ముందు కసాయిని కొట్టండి అని అన్నారు. రెండవది రెండవది ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయటంలో క్రైస్తవులు మత మార్పిడి చేస్తున్నారు కాబట్టి ఫిర్ ఇసాయికో మారో అని అన్నారు. పెహలే కసాయి ఫిర్ ఇసాయి అని అన్నారు. పెహలే కసాయి పేలే కసాయి పెహలే కసాయి అంటూ ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు దాదాపు వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ అజెండాలో వీరిని నేను హిందువులుగా చూడను.
ముందుగా మీరు చర్చలోకి వెళ్ళకముందు ఈరోజు వచ్చిన జడ్జిమెంట్కి కానీ ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆ విషయాల గురించి ఇక్కడ ఏం చర్చ జరగట్లేదు.
వీరిని నేను
కేవలం ఒక ఉన్నత భావాలతో ఇక్కడ జరిగే విషయం అంతా కూడా మా వ్యక్తిగతం భక్తి విశ్వాసాలకు సంబంధించింది.
అవును అవును కరెక్ట్,
ఇరు వైపులో కూడా కూర్చొని చర్చిస్తున్నాం. దీంట్లో ఎవరు కూడా కోపోద్రేకులు అవ్వాల్సిన అవసరం లేదు. ఈ చర్చ మన దేశ ప్రగతి కొరకు ఉపయోగపడాలి, వ్యక్తిగతంగా మీకు ఉపయోగపడాలా అన్న ఉద్దేశంతో చేస్తుందే తప్ప వేరే ఉద్దేశంతో కాదు.
అవును
మీరు వేరే రకంగా తీసుకోకూడదని నేను చెప్తా ఉన్నాను. రైట్, కొనండి.
కరెక్ట్, నేను మీతో ఏకీభిస్తున్నాను. ప్లస్ నేను చెప్పే వ్యూ, నా నా వ్యూస్ ఏవైతే ఉన్నాయో, నా ఆలోచనలు నా వరకే పరిమితం, దానికి రక్షణ టీవీ పరిచర్యలకు ఏం సంబంధం లేదు.
రైట్,
ఇది నా వ్యక్తిగత ఆలోచనలు. నేను వ్యక్తిగతంగా I'm taking responsibility. నేను ఒక బాధ్యత గల పౌరునిగా మాట్లాడుతున్నాను. నేను చెప్పే ప్రతి మాటకు జవాబుదారీతనం నేను మాత్రమే తీసుకుంటున్నాను.
ఎస్, తీసుకుంటారు.
అందరి ముందు చెప్తున్నాను కదా ఈ విషయాన్ని. దెర్ఫోర్ ప్రవీణ్ తొగాడియా గారు ఇచ్చినటువంటి మాట నేను నా నా చెవులారా విన్నది, పేపర్లలోకి వచ్చింది, ఎవరైనా కావాలంటే కూడా రెండు వేల మూడవ సంవత్సరం జరిగినటువంటి ఆ ఘటన గురించి చెప్తున్నాను.
అయినా ఈ రోజుకు సంబంధించింది కాదు. ఎస్,
సో పేలే కసాయి పేలే కసాయి పేలే కసాయి అని ఒక ఒక వర్గాన్ని భారతదేశంలో విలన్లుగా చూపించేటటువంటి ప్రయత్నం చేసి చీల్చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయమైన ఎత్తుగడ ఏమిటంటే ఫిర్ ఇసాయి దగ్గరికి వచ్చారు. ఇప్పుడు మత మార్పిడి మత మార్పిడి మత మార్పిడి మత మార్పిడి మత మార్పిడి అని వంద సార్లు ఒక ఒక సమాజం గురించి అని అంటే వార్తలు అయ్యగారు చెప్పినట్లుగా ఇంతవరకు చాలా స్పష్టంగా చెప్పారు. సో వారు వారితో నేను ఏకీపిస్తున్నాను. అవి కేవలం వార్తలు మాత్రమే. వార్తలను నిజాలు చేసి చూపించేందుకు ఈ మీడియా ఒకటి అడ్డం పెట్టుకుని ఆ మీడియాల కారణంగా, ఆ మీడియాలో చెప్పేటటువంటి మాటల కారణంగా వెంటనే వెంటనే నిన్నటికి నిన్న మీ నిన్న మీరు కోట్ చేసినటువంటి ఆ డిస్కషన్లో ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అలాంటి మీడియాలు ఈ దేశంలో ఉన్నంత వరకు భారతదేశాన్ని చీల్చడానికి అలాంటి మీడియాలు ఉన్నాయి. నేను బాధ్యత గల పౌరుడిగా, ఒక వ్యూవర్గా, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్ను చూసినటువంటి ఒక వ్యూవర్గా మాట్లాడుతున్నాను. మీలాంటి ఛానల్ ఉన్నంత వరకు భారతదేశాన్ని మీరు చీలుస్తూనే ఉంటారు. ఎందుకు చీలుస్తారు అని అంటే మీకు దానివల్ల లబ్ధి. క్రైస్తవ సమాజానికి కూడా నేను ఇచ్చే పిలుపు ఏంటంటే ఇలాంటి భారతదేశాన్ని చీల్చేటటువంటి మీడియాను బైకాట్ చేయండి. ఇలాంటి భారతదేశాన్ని చీల్ ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అని అంటే రెండు వేల రెండు వేల ఐదు ఆరు సంవత్సరాలు అనుకుంటాను, కరెక్ట్గా నాకు గుర్తు, రెండు వేల ఐదు క్షమించండి, రెండు వేల పది సంవత్సరం అనుకుంటాను. వారు హెడ్లైన్స్లో ఏ మార్చే మతం అంటూ నాలుగు రోజులు వరుసగా ఆంధ్రజ్యోతి పేపర్లో ముద్ర వేశారు. ఏ మార్చే మతం, ఏ ఐదు రోజులు హెడ్లైన్స్లో ఒక సామాజిక వర్గాన్ని, ఒక మతాన్ని ఏ ఏ మార్చే మతం, ఏ మార్చే మతం, ఏ మార్చే మతం అని ముద్రేస్తే ప్రజల్లోకి ఏం వెళ్తుంది? మేము ఏ మార్చే వాళ్ళమనే వెళ్తుంది. అది వారికి ఉన్నటువంటి ఒక ఎత్తుగడ. భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో క్రైస్తవులను కించపరచాలి, క్రైస్తవులను నిర్వీర్యం చేయాలి, క్రైస్తవులు ఈ దేశం నుంచి పారిపోండి, తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోండి అని చెప్పే వాళ్ళకు వీళ్ళు గొంతుకలు ఇస్తారు. వీళ్ళు వెళ్ళి మైకులు పెట్టి వాళ్ళని చూపిస్తారు టీవీలలో. ఎందుకు చూపిస్తారు అని అంటే వాళ్ళ వెనకాల పది మంది ఉండరు. ఎందుకు? నిజమైన సభ్య సమాజంలో ఉన్నటువంటి మేధావి వర్గమైనటువంటి హిందూ సమాజం ఇంతవరకు సహృదయంతో మరి ఎలాగైతే చెప్పారో వాళ్ళు దేశ విభజనను కోరుకోరు. అందరూ మనమే అని అంటారు. పన్నెండు సంవత్సరాలు వేదం చదివిన వారేమో వేదము, లేకపోతే వారు వారి వారి శాస్త్రాలు ఏవైతే ఉంటాయో వారి చదివి వారి చదివిన వారేమో విశ్వమంతా విశ్వమతం అని అంటున్నారు. లేకపోతే ఏ చదువు లేనోడు మాత్రం వెనకలు ఒక పది మంది నేర్చుకున్నోడు మాత్రం ఈ సిమ్ కార్డు బావాలు లాంటి వాళ్ళు బయటకు వచ్చేయమంటారు, వాడు వేరు వీడు వేరు, వాడిని తరిమేయండి వీడిని తరిమేయండి అని మాట్లాడతారు. కాబట్టి నా స్పందన కూడా అందరూ మనము మనం అందరము విశ్వం దాన్ని ఏమంటారు, విశ్వం జగ జగ జగదైక కుటుంబం అని పిలిచేటటువంటి భావజాలం ఉన్న వారితో కదా విశ్వం జగత్ అంతే కదా, వసుదైక కుటుంబకం అని పిలిచేవారితో ఆ భావజాలంతో నాకు ఏ ఇబ్బంది లేదు.
విశ్వమేదం విశ్వమిదం జగత్.
ఆ భావజాలము మా ఇంట్లో ఉన్నారు, మా పక్కింట్లో ఉన్నారు, మాకు అందరు ఫ్రెండ్స్, వాళ్ళతో వాళ్ళతో కూర్చుని తింటాం, వాళ్ళతో కూర్చుని.
ఓకే.
కానీ విభజించి పాలించాలనుకునేటటువంటి ఒక ఎత్తుగడ కలిగినటువంటి రాజకీయ లాభాలు చూసుకుని ప్రజలను విడదీయాలి అన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఈ దేశాన్ని, మీరు ఇంతవరకు కోట్ చేసినటువంటి ఆ సువేరా లాంటి వాళ్ళు, ఆ సువేరా లాంటి వాళ్ళు మాత్రం దేశాన్ని నాశనం చేయటానికే ఏ చదువు లేని వాళ్ళు వీళ్ళు.
ఓ సువేరా.
వీళ్ళు ఏమంటారు మళ్ళీ, పాస్టర్లు జేబులు కొట్టేవాళ్ళు, పాస్టర్లకు వాయు వరుసలు లేవు, ఎవడు జేబులు మీ నీకు జేబులు కొట్టాడా? ఎవడు కొట్టాడు? నువ్వే జేబులు కొట్టేవాడివి. ఎందుకు జేబులు కొట్టేవాడివి అని అంటే ఈ దేశం జేబులు కొడుతున్నావు నువ్వు. ఈ దేశంలో ఉన్న ప్రజలను విడదీసి, ఆ ప్రజలకు ఆ ప్రజలలో ఉన్నటువంటి ఐక్యతను విడదీసి దే దేశపు జేబులు కొడుతున్నావు నువ్వు. సువేరా గారు, మీతోనే మాట్లాడుతున్నాను నేను. ఒకవేళ మీరు ఈ ప్రోగ్రాం చూస్తే మీరు చూడండి, నేను మీతోనే మాట్లాడుతున్నాను. మీరు చే మీలాంటి వాళ్ళు చేసేటటువంటి పని కారణంగా భారతదేశంలో ఉన్నటువంటి సభ్య సమాజమైన ముఖ్యంగా ఇంటలెక్చువల్ హైందవ వాదులు ఎవరైతే ఉన్నారో వారికి చెడ్డ పేరు. మీలాంటి గూండాల కారణంగా, మీలాంటి ఉగ్రవాదుల కారణంగా వారికి చెడ్డ పేరు అన్నది నా అభిప్రాయం. మళ్ళీ బాధ్యత గల పౌరుడిగా నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వ్యూవర్గా ఈ మాటలు మాట్లాడుతున్నాను, దీన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మత మార్పిడులు బలవంతంగా చేశారు అన్నవి కేవలము ఒక వార్త మాత్రమే.
ఓకే.
ఎక్కడా ఎవరు బలవంతంగా మత మార్పిడులు చేయరు. బలవంతంగా చేసే మత మార్పిడులు అసలు మత మార్పిడులు కావు. అలాంటి వాటిని క్రైస్తవ సమాజం స్వీకరించదు. అలాంటి వాటిని స్వీక క్రైస్తవ సమాజం తృణీకరిస్తుంది.